Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా ఉండే arati puvvu masala curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ arati puvvu masala curry చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా దీనిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఆడవాళ్ళ పీరియడ్ టైంలో అలాగే మగవాళ్ళ కిడ్నీ stones కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒకసారి పువ్వుని ఎలా ఒలుచుకోవాలో చూద్దాం. ఫస్ట్ పైన ఉన్న పెటల్స్ అన్నీ అలా ఒక్కొక్కటిగా తీసేసుకొని లోపల ఉన్న ఫ్లవర్స్ని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. తర్వాత లాస్ట్గా మిగిలిపోయింది కదా ఫ్లవర్, దాన్ని ఇంకేం తీయవసరం లేదు, అలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అలా ప్లాస్టిక్ కవర్లా ఉంది కదా, అది ఇలా థిక్గా ఉన్న ఒక స్ట్రింగ్ ఉంటుంది లోపల, దాన్ని పక్కకు తీసేసుకోవాలండి. ఇప్పుడు పువ్వుకు అటు ఇటు ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి, లేదంటే కూర చేదుగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాసెస్ సరిగ్గా చేస్తేనే కూర టేస్టీగా ఉంటుంది, లేకపోతే చేదు వస్తుంది. మీకు కూర చేదు వచ్చిందంటే అర్థం మీరు సరిగ్గా క్లీన్ చేయలేదనే అర్థం అన్నమాట. ఇప్పుడు అటు ఇటు ఎడ్జెస్ని కట్ చేసేసుకోవాలి, లేదంటే కూర వగరుగానే ఉంటుంది. అదైతే గుర్తుపెట్టుకోండి మీరు. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం. కొంతమంది అయితే మిక్సీలో వేసుకుంటారు, కానీ నేనైతే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కుక్కర్ కానీ ఒక ప్యాన్ కానీ తీసుకొని దాంట్లోకి పెరుగు యాడ్ చేసుకుందామండి. తర్వాత పసుపు. చూసారా కర్రీ అయితే ఫైనల్గా ఎలా ఉంటుంది. నేను మధ్యలో ఆ క్లిప్ యాడ్ చేశాను, ఒకసారి చూడండి. ఈ కర్రీ అచ్చం మష్రూమ్ కర్రీ లాగే ఉంటుంది. ఇప్పుడు పసుపును పెరిగేసాం కదా, దాన్ని ఒకసారి బాగా కలుపుకొని క్లీన్ చేసేసుకుందాం వాటర్తో. ఇప్పుడు క్లీన్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళను యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి ఆ పువ్వును ఉడికించుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు, తర్వాత మిర్చి, తర్వాత ఆనియన్. ఇప్పుడు ఆనియన్ ముక్కలు మగ్గడానికి కొంచెం పసుపును కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఒకసారి లిడ్ క్లోజ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ బాగా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు 2 స్పూన్స్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసి పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టుకున్నవి ఉన్నాయి కదా అరటి పువ్వు, ఇప్పుడు ఆ అరటి పువ్వును ఇందులోకి యాడ్ చేసేసుకుందాం కర్రీలోకి. ఇప్పుడు కొంచెం బాగా వేపుకున్న తర్వాత ఆయిల్ ఫ్లోట్ అయింది కదా, ఈ స్టేజ్లో 2 స్పూన్స్ వరకు కారం యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసుకోండి.
ఇప్పుడు గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆ వగర్ని డామినేట్ చేయడానికి చిన్న చింతపండు వేసుకోండి చాలు, ఎక్కువ వద్దు, పులుపు వస్తుంది లేకపోతే. ఇప్పుడు కొంచెం ధనియా పొడి, కొంచెం జీరా పొడి, కొంచెం గరం మసాలా యాడ్ చేసి బాగా కలిపేసుకొని ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసేసుకుందాం. ఒక 10 మినిట్స్ తర్వాత నాకు ఇలా ఆయిల్ ఫ్లోట్ అయింది కదా, ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి తీసుకొని ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి మీరు ట్రై చేయండి. అచ్చం మష్రూమ్ కర్రీ లాగే ఉంటుంది ఇది, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. మెయిన్లీ ఆడవాళ్ళ పీరియడ్ సమస్యకి చాలా యూజ్ అవుతుందండి. అలాగే కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి కూడా. Please subscribe.